పార్లమెంటులో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ను సవరించి మార్పులు చేర్పులు చేసి శ్రామిక వర్గానికి నిధులు పెంచాలి అని ప్రజా సంఘాల నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం వర్ని మండల కేంద్రంలో తెలంగాణకు ద్రోహం, బడ బడబాబులకు భోజ్యం అనే అంశంపై కేంద్ర బడ్జెట్ మీద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చర్చాగోష్ఠి నిర్వహించారు. ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ బాబు హాజరై మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లోని తెలంగాణ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది అని అన్నారు. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డుకు నిధులు కేటాయించలేదని మండిపడ్డారు. బోధన్ నుండి బీదర్ వరకు రైల్వే లైన్ చర్చ చేయలేదని ఆరోపించారు. జక్రాన్పల్లిలో విమానాశ్రయానికి నిధులు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఊసే ఎత్తలేదన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ద్రోహం చేసినందుకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ బహిరంగ క్షమాపణలు చెప్పాలి అని ఆయన డిమాండ్ చేశారు. ఈ చర్చాగోష్ఠిలో సిఐటియు గ్రామ పంచాయతీ యూనియన్, వ్యవసాయ కార్మిక సంఘం, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, కేవీపీఎస్, అంగన్వాడీ యూనియన్లు, పలు యూనియన్ల నాయకులు నన్నేసాబ్, సాయిలు, లింగం తదితరులు పాల్గొన్నారు.
ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఈ ఎన్నికలు వచ్చేసరికి అంటాడు ఎలక్షన్ కోడ్ అంటాడు, ఇంకోటి అంటాడు, మనం ఏమన్నా అడగతందుకు లేకుండా పోతున్నది అనే ఆలోచన మనకు కలిగే పరిస్థితి వస్తున్నది.
చెప్పండి.
వాడు చెప్పే మాటలకు మనం కూడా మోసపోతున్నాం. కానీ అది వాస్తవమా?
లేదు లేదు నేను ఇప్పుడు.
నువ్వు ఎన్నిసార్లు ఎలక్షన్లు పెట్టినా ఎంత ఖర్చు కావాలో అంతే అవుతుంది. ఎంపీ మరి నువ్వు ఛాయ్కి సరిపడా డబ్బులు కూడా ఇవ్వకపోతే ఎట్లా రేపు మూడు పూటలు తిండి తింటారు, ఎట్లా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు, ఎట్లా వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటారు, చదివించుకుంటారు? ఇదేమి ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనం అనేది ఏంటంటే, నువ్వు బడ్జెట్లో డబ్బులు గినక ఈ ఈ వర్గాల ఏదో ఒకటి కొనుక్కుంటాం, కావాల్సినవి కొనుక్కుంటాం. కొనుక్కున్నప్పుడు ఆ పైసలు ప్రజల్లో వాడకానికి జరుగుతుంది తప్ప, దాని మూలంగా ప్రభుత్వానికి ఆదాయాలు పెరుగుతాయి తప్ప ఇంకేం కాదు. ఆ ఆదాయాలతో కొత్తగా పరిశ్రమలు పెట్టడానికి, కొత్తగా ఉపాధి అవకాశాలు పెంచడానికి ఉపయోగపడుతుంది తప్ప ఇంకో దానికి ఉపయోగపడదు. కానీ అదే అంద అంబానీదో, ఆదానీదో, టాటాదో, బిర్లాదో ఆదాయాలు పెరిగితే ఏమవుతుంది? వాడు దాచిపెట్టుకొని విదేశాల బ్యాంకుల్లో దాచిపెడుతున్నాడు. ఈడ దాచిపెడితే ప్రభుత్వానికి లెక్కలు తెలుస్తాయి కాబట్టి వీళ్ళెవ్వరికి లెక్కలు తెలకుండా వాడు యాన్నో వేరే దేశాల్లో దాచిపెట్టుకుంటున్నాడు. ఆ దేశాల్లో వాడి ఆదాయాలు విస్తరించుకుంటున్నాడు. అందువలన మనం అనేది ఏంటంటే, నువ్వు